హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నైట్ అన్నం చేస్తాం కదండి. అన్నం చేసినప్పుడు అన్నం ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. మిగిలినప్పుడు మనం గిన్నెలో పెట్టేసి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఇలా గిన్నెలో పెట్టినా ఏదైనా డబ్బాల్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి చీమలు అనేది పడతా ఉంటాయి అన్నమాట. చీమలు పట్టినామంటే అన్నం అనేది తినలేము, అలా అని పడేయలేము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు అన్నం ఎక్కువగా మిగిలినా తక్కువగా మిగిలినా ఇలా ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ వాటర్ పోసి ఆ గిన్నెనైతే అన్నం తీసి పెట్టిన గిన్నెనైతే ఈ వాటర్లో అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల చీమలు అనేది అస్సలు పట్టవు. అలాగే అన్నం మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా అన్నం అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. అన్నాన్ని ఒక్క ముద్ద కూడా వేస్ట్ చేయకూడదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే తెచ్చుకుంటాం కదండి. ఇవి మ్యాచింగ్ కోసం అనేసి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ కోసం తెచ్చుకుంటాము. ఇవి తెచ్చుకున్నప్పుడు చాలామందికి అయితే ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఏమనిపించవు, కానీ పెట్టుకున్న ఒక గంట తర్వాత చెవులు నొప్పి పుడతా ఉంటాయి. అలాగే ఇన్ఫెక్షన్ అయ్యి చెవులు అనేది చీము కూడా పడతా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి. ఇవి పడవు అంటే ఇవి రోళ్ళు గోళ్ళు చాలా మందికి పడవు అనమాట. నాకు కూడా అంతేనండి, అస్సలు పడవు ఇవి. ఇలాంటి పెట్టుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పెట్టుకోవాలనే ఒక 1 అవర్ ముందర ఇలా వెల్లుల్లిపాయకైతే గుచ్చండి. వెల్లుల్లిపాయకు గుచ్చి మనం తర్వాత మనం కమ్మల్ని పెట్టేసుకున్నాం అనుకోండి, చెవులు నొప్పి పుట్టకుండా ఉంటాయి. అలాగే ఇన్ఫెక్షన్ అనేది కాకుండా ఉంటుంది, చీము కూడా పట్టదనమాట. ఎవరికైనా సరే ఇలా రోల్డ్ గోల్డ్ పడినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇలానే ట్రై చేస్తాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఉపయోగపడుతుంది అనేసి. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే చాకునైతే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలా రకరకాలు అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. అలా కట్ చేయడం వల్ల చాక్ అనేది షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోయి ఒక్కొక్కసారి అసలు కట్ చేయాలన్నా కూడా రానే రాదనమాట. అలాంటప్పుడు ఇలా గ్లాసులు ఉంటాయి కదండి, పింగాణి కప్పులు ఉంటాయి కదా, ఇలా బోర్లించేసి దానికి వెనక వైపున ఈ విధంగా ఇలా రుద్దినారనుకోండి మళ్ళీ షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మనం రుద్దినామంటే మళ్ళీ కత్తులు అనేది లేదంటే చాకులైనా షార్ప్గా అవుతాయి. మనం బయటికి వెళ్ళి సానం పట్టించుకోవాల్సిన అవసరమే ఉండదు. మనం వాడే ప్రతిసారి ఈ విధంగా రుద్దుకొని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, ఫోర్త్ టిప్ చూడండి, మనమైతే నెయ్యిని ఇంట్లో కరగబెడుతూ ఉంటాము, లేదంటే బయట నుంచి అయినా తెచ్చుకుంటూ ఉంటాం కదా.
మనం నెయ్యిని కరగబెట్టిన తర్వాత ప్రతిసారి వాడాలనుకునేసరికి ఇలా గడ్డ కడుతుంది అనమాట. ప్రతిసారి కాంచాలి అని అంటే నెయ్యి అనేది కలర్ చేంజ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మనము ప్రతిసారి నెయ్యిని కాంచకుండా ఈ విధంగా స్పూన్ అయితే వేడి చేసి, ఇలా వేడి చేసిన స్పూన్ తోటి మనం నెయ్యిని తీసుకున్నాం అనుకోండి, నెయ్యి అనేది మనకి ఎంత కావాలన్నా అంత కరుగుతుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. అదేనండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. మనం ఎప్పుడు తిన్నా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చూడండి, నేనైతే స్పూన్ పెట్టిన చోట నెయ్యి ఎంత బాగా కరిగిపోయిందో. అందుకోసమని ప్రతిసారి వేడి పెట్టకుండా స్పూన్ వేడి చేసేసి నెయ్యిలో పెట్టేసుకొని మనకు ఎంత కావాలనో అంత నెయ్యిని అయితే తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే బీరకాయలు కట్ చేసుకుంటూ ఉంటాం కదా, బీరకాయల్ని చాలా ఫాస్ట్గా కట్ చేయాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మామూలుగా అయితే కత్తిపీటతో కానీ చాకుతో కానీ కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఫస్ట్ అయితే చాకుని తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఒకసారి చేదులు ఉన్నాయా లేదా అనేది చెక్ చేయండి. తర్వాత ఈ విధంగా చిన్న ముక్కల్ని రెండుగా కట్ చేయండి. చూడండి, ఈ విధంగా అన్ని మొత్తం కట్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయితే ఎన్ని కేజీలైనా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మన దగ్గర కట్టర్ ఉంటుంది కదండి, ఇలా వెజిటబుల్స్ కట్ చేసేది, దాంట్లో కనుక పెట్టేసి కట్ చేసినామనుకో
చేయొచ్చు అన్నమాట.
చాలామంది ఇది ఉన్నా కూడా వాడరు, ఎందుకంటే ఇదంతా కడగాలి, మళ్ళీ ఆరబెట్టాలి, ఎత్తి పెట్టాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అనేసి. అలా కాకుండా మనం డైలీ వాడుకోవచ్చు అనమాట. మనం ఉల్లిపాయలు కట్ చేయాలన్నా, టమాటాలు కట్ చేయాలన్నా, బంగాళాదుంపలు కట్ చేయాలన్నా ఈ విధంగా ఏ వెజిటబుల్స్ అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసం అనేసి ఇలాంటివి ఉన్నప్పుడు మనం వాడుకుంటే చాలా మనకి పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే కూరగాయ ముక్కలు చూడండి, అన్నీ ఒకటే లెవెల్లో వస్తాయన్నమాట. చూడడానికి కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. మనం దీన్ని కూర వండినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే అన్నీ ఒకే సైజు ఉన్నాయి కాబట్టి కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా బీరకాయలను అయితే కట్ చేసుకొని. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా ఈ ముక్కలన్నీ. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ సిక్స్త్ టిప్ చూద్దాం ఇప్పుడు. చూడండి, మనమైతే ఆనియన్స్ని అయితే కట్ చేస్తాం కదా. మనం బిర్యానీ చేసుకోవాలంటే ఎక్కువ ఆనియన్స్ని కట్ చేయాల్సి వస్తుంది. లేదంటే పకోడీ చేసుకోవాలన్నా అలా ఏదైనా స్పెషల్ చేసుకోవాలన్నప్పుడు మనం ఎక్కువగా కట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనము ఒక్కదాన్ని కట్ చేయాలంటేనే కళ్ళ వెంట నీళ్ళు కారిపోతూ ఉంటాయి. కొన్ని చాలా కారం ఉంటాయి కదా, అసలు కట్ చేయలేమన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మనం కత్తిపీటతో కట్ చేసేటప్పుడు కత్తిపీటకి కొద్దిగా ఇలా మనము కట్ చేసిన దాన్ని ఇలా వేస్టేజ్ ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా మనము కత్తిపీటకైతే గుచ్చండి. ఈ విధంగా ఒక తుప్పను గుచ్చడం వల్ల మనం ఇంకా ఎన్ని ఆనియన్స్ని కట్ చేసినా కూడా కళ్ళ వెంట నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా కాడవన్నమాట.
చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా కట్ చేయాలనుకున్నా తక్కువగా కట్ చేయాలనుకున్నా ఈ విధంగా దానికి ఉండే పొట్టును కనుక కొద్దిగా గుచ్చి మనం కట్ చేసినామనుకోండి, మన పని అనేది ఈజీగా అయిపోతుంది. అదే కళ్ళ వెంట నీళ్ళు కారినాయనుకోండి, ఒక్కొక్కసారి పొరపాటున కనిపించక చేతులు కూడా కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా కట్ చేసుకునేటప్పుడు ఇంకా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే చపాతీలు కానీ పుల్కలు కానీ చేసేటప్పుడు చాలా మెత్తగా రావాలి, చాలా స్మూత్గా ఉండాలి. 1-2 రోజులు అయినా కూడా చాలా మెత్తగా ఉండాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇవైతే పుల్కలు అనమాట. ఆయిల్ వేయకుండా కాల్చాను, అయినా కూడా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. అలాగే పొరలు పొరలుగా పొంగినాయన్నమాట. ఎలా పిండిని కలుపుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో మనకి ఎంత పిండి అంటే మనకి ఎన్ని చపాతీలు కావాలన్నా దాన్ని బట్టి పిండిని అయితే వేసేసుకోండి. ఇలా పిండిని అయితే వేసుకున్న తర్వాత ఫస్ట్ తగినంత ఉప్పునైతే వేసేసి ఫస్ట్ అయితే స్పూన్తో కలిపేసేయండి, ఉప్పు పిండి కలిసేటట్టు. కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మనము బాగా వేడిగా ఉండే నీళ్ళనైతే కాంచుకొని అయితే పోసుకోండి. ఇదేనండి సీక్రెట్. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల పిండి అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. మన పిండి కలిపిన తర్వాత పట్టుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా ఉంటుంది. మనకు రుద్దేటప్పుడు కూడా మన చేతులు నొప్పి పుట్టవన్నమాట. మనకి పిండి గట్టిగా ఉందనుకోండి, రుద్దినప్పుడు చేతులంతా నొప్పి పుడతాయన్నమాట. ఎందుకంటే ప్రెషర్ అంతా దాని మీద పెట్టి మనం రుద్దాలి కాబట్టి చపాతీ కర్ర మీద అలా రుద్దడం వల్ల చేతులు నొప్పి పుడతా ఉంటాయి. కానీ ఈ విధంగా మనం ఈజీగా పిండి కలిపేసుకున్నాం అనుకోండి, వాటర్ వేసి ఈజీగా రుద్దుకోవచ్చు అనమాట. మీకు కావలిస్తే కొద్దిగా కొన్ని చుక్కలు మాత్రం ఆయిల్ అయితే వేసుకోండి, లేకుంటే పూర్తిగా స్కిప్ చేసినా కూడా చపాతీలైనా పులకలైనా మెత్తగా వస్తాయన్నమాట. చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా మెత్తగా దూదిలాగా అయిపోతుంది అనమాట వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల. తప్పకుండా వేడి నీళ్ళతో కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే ఒక చిన్న గోధుమ పిండి ముద్దనైతే తీసుకున్నాము. ఎందుకు అంటారా చెప్తానండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకున్న దాన్ని రౌండ్గా చేయండి. దీనిపైన కొద్దిగా హార్పిక్ అయితే వేయండి. హార్పిక్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అంటే, మన ఇంట్లో రాగి చెంబులు కానీ, రాగి బిందెలు కానీ, రాగి బకెట్లు కానీ ఉంటాయి కదండి, అవి నల్లగా అయిపోతూ ఉంటాయి. దాన్ని చింతపండు వేసి కడగాలంటే చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఇంత ఈజీగా రుద్దడానికి కూడా రాదు మన చింతపండుతో కడిగినా కూడా. కానీ దీనిపైన చూడండి, అస్సలు ప్రెజర్ అనేది పెట్టకుండా అలా రుద్దుతూనే అస్సలు దాన్ని తగలంగానే అది కలర్ అనేది పూర్తిగా నలుపు అనేది పోయి మనకి ఒరిజినల్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఎక్కువ కష్టపడకుండా చెయ్యి నొప్పి పుట్టకుండా దీనికోసం అవి ఇవి వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా రుద్దేయచ్చు. తర్వాత నీట్గా సోప్ తోటి నీట్గా 2-3 సార్లు రుద్ది కడగాలన్నమాట. ఎందుకంటే హార్పిక్ వేసాం కాబట్టి. లోపల మనం తాగే చెంబులు అయితే లోపల అస్సలు వేయకూడదు, బయట మాత్రమే క్లీన్ చేయాలి. నేనైతే ఇవి రాగి బకెట్లో అలా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందనేసి మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్.
చూడండి, మనమైతే బీరకాయలు తెచ్చుకున్న తర్వాత బీరకాయలను అయితే చెక్కు తీస్తూ ఉంటాం కదండి. మామూలుగా అయితే ఈ విధంగా మనము ఫ్లోర్ పైన ఈ విధంగా తీస్తూ ఉంటాము. మనం ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే మనకి పని అనేది డబల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఫ్లోర్ పైన పడుతుందా, మళ్ళీ దాన్ని తీయాలి, మళ్ళీ దాన్ని డస్ట్బిన్లో వేయాలి, మళ్ళీ అదంతా క్లీన్ చేయాలి. అలా కాకుండా మనం ఏ వెజిటబుల్స్కైనా పొట్టు తీయాలి అన్నప్పుడే మనం ఒక పేపర్ని, న్యూస్ పేపర్ని అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఇలా పేపర్ వేసుకొని దానిపైన కనుక మనం కట్ చేసినామనుకోండి, ఇలా మనం పొట్టు తీయాలన్నా ఏది తీయాలన్నా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చో. మనం దీన్ని మనకి ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది కాబట్టి ఫ్లోర్ పైన పడి మళ్ళీ దాన్ని తీసి ఎత్తి మళ్ళీ క్లీన్ చేయాలంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుందన్నమాట. చాలా మందికి అయితే ఈ టిప్స్ ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే అన్నం చేస్తాం కదండి. మనము ప్రెషర్ కుక్కర్లో అన్నం చేసినా, రైస్ కుక్కర్లో చేసినా, నార్మల్గా చేసినా ఒక్కొక్కసారి పొరపాటున మనకు తెలియకుండానే మాడిపోతుంది అన్నం. మనం మూత తీయంగానే మాడిన వాసన అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా ఒక 4-5 పీసులుగా కట్ చేసి వేడివేడిగా అన్నం ఉన్నప్పుడే ఈ ఆనియన్స్ని అయితే అన్నంలో పెట్టేయాలన్నమాట. ఈ విధంగా మనం ఆనియన్స్ని కట్ చేసుకొని అన్నంలో పెట్టడం వల్ల అన్నంలో మాడిపోయిన వాసన ఉంటుంది కదండి, ఆ వాసన అంతా ఈ ఆనియన్స్ అనేది పీల్చేస్తాయి అన్నమాట. మనం అన్నం తినేటప్పుడు ఇవి తీసేసి తినేసేయచ్చు. ఇంకా అన్నం అనేది మాడిన వాసన అస్సలు రాదు, అన్నం నార్మల్గానే ఉండిపోతుంది. అలాగే బిర్యానీ కూడా మాడిపోయినప్పుడు ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. బిర్యానీలోనైనా రైస్లోనైనా ఏ దాంట్లోనైనా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ 11th tip. చూడండి, మనమైతే గాజు గ్లాసులు ఉంటాయి కదండి, వీటిని మనం నార్మల్గా ఎందుకు వాడతాము? జ్యూస్ తాగడానికి వాడతాము, లేదంటే ఏదైనా కూల్ డ్రింక్స్ తాగడానికి వాడతాం. అలాగే దీన్ని వేడి నీళ్ళు తాగడానికి అలా వాడం కదా. కానీ మనం వేడి నీళ్ళు పోసినాం అనుకోండి, ఒక్కొక్కసారి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి, దీంట్లో వేడి నీళ్ళు కూడా తాగాలి అని అనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎంత వేడివి పోసినా ఏమీ బ్రేక్ కాదనమాట. ఏమంటే మనము వేడి నీళ్ళు పోసేటప్పుడే ఈ విధంగా ఒక స్పూన్ అయితే పెట్టేసేయండి. ఆ గ్లాస్లో స్పూన్ పెట్టేసి మనం వేడి నీళ్ళు కనుక ఆ స్పూన్ పై నుంచి పోసినామనుకోండి, గ్లాస్ అనేది పగిలిపోకుండా ఉంటుందన్నమాట. మనం ఎంత వేడికి పోసినా కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. మామూలుగా అయితే మనం వేడికి పోయంగానే పగిలిపోతుంది అనమాట. అలా పగులుతుంది అనే అనుమానం వచ్చినప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, అస్సలు పగలనే పగలదు. తప్పకుండా ట్రై చేయండి. Next tip 12th tip.
ఫస్ట్ అయితే ఒక బౌల్లో కానీ ఒక గిన్నెలో కానీ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేయండి. ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదు, ఏదైనా డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అదైతే ఒక ట్యాబ్లెట్ని అయితే వేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఈ వాటరు ట్యాబ్లెట్ వేసిన గిన్నెనైతే పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కాఫీ పొడి కానీ టీ పొడి కానీ ఏదైనా సరే ఒక టేబుల్ స్పూన్ అంతా వేయండి. వేసేసి కలిపేసేయండి రెండింటిని బాగా. కలిపిన తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. అదేనండి పొంగుతుంది కదా, పొంగు వచ్చేంత వరకు ఉండాలన్నమాట. ఒకే ఒక నిమిషం లేదంటే 2 నిమిషాల్లో ఇది ఉడుకు పట్టేస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం అన్నం ఉడుకుతుంది కదండి, ఆ విధంగా ఉడుకుతుంది కదా, అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకటి జాలిగంటె కానీ లేదంటే ఇలా ఒక స్ట్రైనర్ కానీ తీసుకొని వడగట్టేసేయండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మన ఇంట్లో ఇలాంటి స్ప్రే బాటిల్స్ ఉన్నా, ఒకవేళ లేకపోతే వాటర్ బాటిల్స్లో పోసేసుకొని మూతకైతే హోల్స్ పెట్టేసుకోవాలి. లేదంటే స్ప్రే బాటిల్ ఉంది అంటే స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోండి. మనము నైట్ వంట చేసిన తర్వాత, భోజనం చేసిన తర్వాత స్టవ్ని అంతా క్లీన్ చేసి అన్ని సామాన్లన్నీ కడిగి పెట్టేస్తాము. మిగిలిన అన్నం కూరలు ఉంటే స్టవ్ పైన పెట్టేస్తాము. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయనే టెన్షన్ ఉంటుంది. మనం స్టవ్ పైన ఏది పెట్టేసినా ఈ స్ప్రేని అయితే కొట్టి చూడండి, మనం ఏది పెట్టేసినా ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా బల్లులు తిరుగుతున్నట్టయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకు టెన్షనే ఉండదు అన్నం స్టవ్ పైన పెట్టి పడుకున్నా కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 13th tip. చూడండి, మనమైతే కర్రీస్ వండుతాం కదండి, మరీ ముఖ్యంగా బీరకాయ కర్రీ వండినప్పుడు, అదేనండి కర్రీ అంటారా కూర అంటారా పులుసు అంటారా ఏదైనా సరే, మనకి ఒక్కొక్కసారి టేస్ట్ అనేది రోజు నార్మల్గానే అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కర్రీ మరింత టేస్టీగా రావాలి బీరకాయ కర్రీ అన్నప్పుడు దింపే ముందర కొద్దిగా పాలు, ఒక టీ గ్లాస్ అంత పాలు పోసి చూడండి, కూర అనేది సూపర్గా ఉంటుంది. అసలు దీని ముందర నాన్ వెజ్ అనేది అస్సలు పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలు పోయడం వల్ల చాలా బాగుంటుందండి కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 14th tip. చూడండి, మనం ఎక్కడికైనా టూర్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళినప్పుడు మనం బ్రష్లు అయితే తీసుకొని వెళ్తుంటాం కదండి. బ్రష్లు ఒకదానికొకటి కలవకూడదు అనుకున్నప్పుడు కానీ, లేదంటే బ్రష్లు బ్యాగ్లో పెట్టినప్పుడు దుమ్మంతా పడుతుంది అన్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఒక కర్చీప్ అయితే తీసుకోండి. ఆ కర్చీప్లో ఇలా ఒక బ్రష్ని అయితే పెట్టేసేయండి. పెట్టేసి దాన్ని ఇలా చుట్టేసేయండి.
మళ్ళీ ఒక చుట్టు చుట్టిన తర్వాత మళ్ళీ ఒక బ్రష్ని అయితే పెట్టండి. ఈ విధంగా ఒక బ్రష్ను పెడుతూ మళ్ళీ రౌండ్గా చుడుతూ ఈ విధంగా మొత్తం మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టేసుకోండి. అలాగే మీకు టంగ్ క్లీనర్ కావాలన్నా కూడా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత దీన్ని మొత్తం ఇలా చుట్టేసి ఇంకా పెట్టుకున్నాం అనుకోండి బ్యాగ్లో ఈజీగా ఉంటుంది. కావలసి ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసేసుకోండి. మనం తీయడానికి కూడా ఎంత ఈజీనో చూపిస్తా చూడండి. ఈ విధంగా ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఒకదానికొకటి కలుస్తాయనే టెన్షన్ ఉండదు. అట్ the same time మనము హ్యాపీగా ఉండొచ్చు అనమాట. దీనికి దుమ్ము మురికి పడుతుంది అనే టెన్షన్ లేకుండా ఉండొచ్చు. చూడండి ఎంత ఈజీగా ఉందో కదా. ఒక్క కర్చీప్లో మన బ్రష్లన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. లేదంటే మనము గ్లౌజులు ఉంటాయి కదండి, గ్లౌజులనైనా ఒక్కొక్క దాంట్లో ఒకటి పెట్టేసుకోవచ్చు. దానికంటే ఇది ఇంకా ఈజీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. కర్చీప్లు అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు కానీ లేదంటే మనం ఏదైనా మన ఇంటికి పార్సల్ వచ్చినప్పుడు కానీ ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా. వీటిని కట్ చేయాలంటే మన దగ్గర ఒక్కొక్కసారి కత్తెర కనిపించదు, లేదంటే మనకు చాక్ కానీ కత్తెర కానీ వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఈజీగా వేటి కోసం వెతకాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే ఇంటి తాళం కానీ బండి తాళం కానీ ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకొని ఈ విధంగా మనం కట్ చేసినాం అనుకోండి ఈజీగా వచ్చేసింది అనమాట. నేనైతే దీంట్లో ఆయిల్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ విధంగా నీట్గా ఓపెన్ చేయొచ్చు అనమాట. ఎక్కువ చాక్ కోసం కత్తెర కోసం వెతకాల్సిన పని లేకుండా ఈ విధంగా అయితే ఈజీగా మనకు కావాల్సినట్టు కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, 16th tip. చూడండి, మనమైతే గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా. గోధుమ పిండి తెచ్చుకున్నా లేదంటే పిండిని మిషన్లో పట్టించుకున్నా మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు వాడకుండా పక్కన పెట్టేసినాం అనుకోండి, అదేనండి మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాడకుండా అలానే పెట్టేసినాం అనుకోండి, త్వరగా పురుగు పడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే పిండిని అయితే ఎక్కడ మధ్యలో ఎయిర్ గ్యాప్ లేకుండా ఈ విధంగా బాగా ప్రెస్ చేయండి. పిండి అంతా టైట్గా అయిపోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసిన తర్వాత బిర్యానీ ఆకులు అయితే తీసుకోండి. అక్కడ ఒక ఆకు అక్కడ ఒక ఆకు ఈ పిండిలో అయితే పెట్టేసేయండి. ఇలా ఆకు బిర్యానీ ఆకు పెట్టడం వల్ల ఈ ఘాటుకు అస్సలు పురుగు అనేది పట్టదు. అలాగే మనం పిండిని ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టడం వల్ల పురుగు పట్టదు. అలాగే ఉండలు కట్టకుండా తెల్ల పురుగు కానీ ఏ పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.